భారత జట్టు వరుసగా అంటే మూడు సార్లు ఛాంపియన్స్ ట్రోఫీని దక్కించుకున్న ఏకైక జట్టుగా భారత జట్టు చరిత్రలో నిలిచింది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ మొదటి మొదటి మ్యాచ్ నుంచి కూడా చాలా అద్భుతంగా రాణిస్తోంది టీమిండియా. దీనిపైన సూపర్ డూపర్ స్టార్ మాజీ ఆటగాడైన అంటే ఆస్ట్రేలియా జట్టుకు సంబంధించిన సీనియర్ ఆటగాడు అలాగే ప్రముఖ కామెంటేటర్ రికీ పాయింటింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు ఆడిన తీరు విధానం అత్యద్భుతమనే చెప్పాలి. ఫైనల్ పోర్లోనే కాదు, వాళ్ళు ఆడిన ప్రతి మ్యాచ్లో కూడా వాళ్ళ అభివృద్ధిని చూస్తుంటే నిజంగా అద్భుతం అనిపించింది. వాళ్ళలో ప్రతి ఒక్క ఆటగాడు నేను ఎలాగైనా సరే జట్టును గెలిపించాలి అంటూ ఎంతో అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. వాళ్ళ బెంచ్ కూడా ఎంతో బలాన్ని సమకూర్చుకుంది. అయితే భారత జట్టుకు ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ధోని లాంటి ఒక అద్భుతమైన ఫినిషర్ దొరికాడు. ఇంత ఆణిముత్యం దొరుకుతాడని బహుశా భారత జట్టు కూడా అనుకుని ఉండదు. అది మరి ఇంకెవరో కాదు, కేఎల్ రాహుల్. కేఎల్ రాహుల్ ఎంత అద్భుతమైన ఆటను ప్రదర్శించాడనేది మాటల్లో చెప్పలేం. ప్రతి మ్యాచ్లో కూడా కేఎల్ రాహుల్ ఇచ్చిన ఇన్నింగ్స్ కానీ తను ఆడిన తీరు విధానం కానీ అద్భుతం. అయితే ఎక్కడ కూడా ప్రెషర్ చూపించకుండా, ప్రెషర్ తీసుకోకుండా కూల్గా ఉంటూ తనదైన స్టైల్లో ఆటను నిలబెట్టే ఒక గొప్ప సత్తా కలిగిన వ్యక్తి. అయితే విరాట్ కోహ్లీ సెంచరీ విషయంలో కూడా తను ప్రదర్శించిన హుందాతనం నిజంగా గ్రేట్. అయితే అంత అత్యద్భుతమైన ప్రెషర్ కంట్రోలింగ్ టెక్నిక్ కేఎల్ రాహుల్కి ఉండటమే కాకుండా మంచి షాట్స్ ఆడుతూ తనదైన శైలిని నిరూపించుకున్నాడు. ఇది గ్రేట్ విషయం. అయితే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్లో శ్రేయస్ అయ్యర్ కూడా చాలా అద్భుతమైన ఆట తీరును కనబరిచాడు. బహుశా వీళ్ళిద్దరూ కూడా భారత జట్టుకు చాలా మంచి సపోర్ట్ అని, వెన్నెముక లాంటి వాళ్ళని చెప్పుకొచ్చాడు.